నాకు రావట్లేదు, అవ్వట్లేదు.
Thank you subscribes.
Thank you subscribers for 1K subscribe. పోయింది.
హాయ్ హలో అండి, welcome back Naga jyothi natural talks. పేరుకు తగ్గట్టే నేను న్యాచురల్గా చెప్తున్నానని చెప్పి అనుకుంటున్నాను. నా వాయిస్, నా మాటలు మీకు నచ్చుతాయని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో అందుకని ఆ సెలబ్రేషన్స్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ సెలబ్రేట్ చేసుకునేదంతా నిజంగా క్రెడిట్ మీకే ఇవ్వాలి. మీరు లేకపోతే నేను లేను. మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ వీడియో మీరు చూస్తారని మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పి నేను పోస్ట్ చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మన ఛానల్లో ఎన్నో get ready with me videos చేశాను, కానీ ఈ get ready with me video నాకు చాలా స్పెషల్. ఎందుకంటే 1K celebrations కదా. ఈ డ్రెస్ నేను మీషోలో తీసుకున్నాను, సెమీ స్టిచ్డ్. నేను దీన్ని సపరేట్గా స్టిచ్ చేయించుకున్నాను. అసలు ఈ కలర్ తీసుకునే ముందు కొంచెం ఆలోచించా, ఎందుకంటే మనం కొంచెం కలర్ తక్కువ కదా ఎలా ఉంటుందో అని. కానీ వేసుకున్న తర్వాత ఈ కలర్ నాకు బాగా నచ్చింది. కలర్ తక్కువ అన్న ఆలోచన కూడా రాలేదు నాకు. నాకు కొంతమంది కామెంట్ చేశారు, hair style videos, long videos చేయొచ్చు కదా అని. సో నేను నెక్స్ట్ వీడియోస్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను హెయిర్ స్టైల్లో. మీరంతా ప్రేమగా అడిగినప్పుడు నేను చేయకుండా ఉంటానా? కొద్దో గొప్ప వచ్చినవన్నీ మీకు చూపిస్తానులేండి. ఇంకా నాకు వచ్చిన బేసిక్ హెయిర్ స్టైల్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో నేను వీడియో కోసం అని చెప్పి మీకు ఒకసారి చూపిస్తున్నాను. నిజంగా నేను ఇంత తొందరగా 1K celebrations చేసుకుంటానని అస్సలు అనుకోలేదు. ఇదంతా నిజంగా మీరు సపోర్ట్ చేయడం వల్లే, లేకపోతే నిజంగా నాకు ఫోన్ యూస్ చేయడం కూడా రాదు. అలాంటిది నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నాకంటూ ఒక గుర్తింపు అంటూ తెచ్చుకున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్లో, మా రిలేటివ్స్లో కానీ ఎవరి దగ్గరైనా సరే. యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయడం అంత ఈజీ అయితే కాదండి. నేను అంతకుముందు నాకు తెలియదు, ఎందుకంటే నేను యూట్యూబ్లో పోస్ట్ చేయడం ఏముందిలే, జస్ట్ వీడియో తీసి పోస్ట్ చేయడమేలే అనుకున్నాను. కానీ దాని వెనక ఎంత కష్టం ఉందో అది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అట్లీస్ట్ ఎడిటింగ్ గురించి ఎవరైనా చెప్పే వాళ్ళైనా ఉంటే బాగుండనిపించింది నాకు మాత్రం. ఎనీవేస్, ఎంత కష్టమైనా సరే మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే అంత ఇష్టంగా నేను మీకు నచ్చిన వీడియోస్ నా బెస్ట్ ఇద్దామనే చూస్తూ ఉంటాను ఎప్పటికీ కూడా. నేను ఏ హెయిర్ స్టైల్ వేసుకున్నా మీకు ఒక టిప్ చెప్తాను. ఎలాంటి జడైనా సరే సన్నగా ఉంటే గనక జడ మొత్తం వేసుకున్నాక దాన్ని కొంచెం పాయలుగా విడలు తీయండి.
అప్పుడు మీ జుట్టు అనేది చక్కగా ఒత్తుగా కనిపిస్తుంది. లోపల ఎయిర్ అనేది ఉంటుంది కొంచెం, దానివల్ల మీ హెయిర్ ఇంకా వాల్యూమ్గా కనిపిస్తుంది. ఆడవాళ్ళకి సగం అందం జుట్టు వల్లే వస్తుంది. నేనైతే ఖచ్చితంగా ఇది 100% నిజమనే చెప్తాను. ఫైనల్గా నేను రెడీ అయిపోయాను. దీంట్లో స్కిన్ కేర్ వీడియో అన్న ఏం లేదు, జస్ట్ నేను ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను అంతే. లాస్ట్లో కొంచెం కాంపాక్ట్ పౌడర్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే చెమట పట్టినప్పుడు మళ్ళీ బయటికి కనిపించకూడదు కదా అని. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే రెడీ అయిపోయాను, కాకపోతే ఫైనల్గా కాంపాక్ట్ పౌడర్తో ఫైనల్ టచ్ ఇస్తున్నాను. చివరికి నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. నాకేమో బ్లాస్ట్ చేయడం రాదు, వీళ్ళేమో నా చేతిలో పెట్టి బ్లాస్ట్ చేయమని చెప్పంటున్నారు.
ఇది అతను కదపకూడదు ఎప్పుడైతే తెలియదు.
అట్లీస్ట్ చూపించట్లేదు, చెప్పట్లేదు, మళ్ళీ మా చేతిలో బ్లాస్ట్ అయిపోద్దేమో నువ్వే చేసుకో అని చెప్పి నాతో కామెడీ చేస్తున్నారు.
అరే ఇదేంది? ఉండు, సరే పిన్ ఉంది ఇక్కడ, పిన్ నొక్కాలి.
నాకు కొంచెం సరదాగా అనిపించింది, మీరు చూసేయండి వీడియోని.
అమ్మని అమ్మ, బ్లాస్ట్ చేయడం తెలియట్లేదు. ఒక్కరు రావట్లే నాకు రావట్లేదు.
చించేయాలి అక్కడ చించాలేమో.
అందుకే తెలియనప్పుడు కూర్చోవాలి మనం, ఎట్లా అండి చేయకూడదు. అవ్వట్లేదు, అవ్వట్లేదు.
ఈసారి ఎలా అయినా అయితే అయింది, లేకపోతే లేదు అని తెగించి గట్టిగా నొక్కాను. ఆ సౌండ్కి దెబ్బకి ఫోనే షేక్ అయిపోయింది.
తిరగట్లేదు.
1K సబ్స్క్రైబర్ల ఆనందం నా నవ్వులోనే కనిపించేసింది అందరికీ. ఫైనల్గా మీరు నా ఎదురుగా లేకపోయినా కెమెరా పెట్టి మీరు నా ముందే ఉన్నారంటూ ఫీల్ అవుతూ కేక్ కట్ చేసి మీకు పెడుతున్నాను. ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ మీ వల్లే కదా, మీరు మా ఫ్యామిలీ మెంబర్సే కదా, అందుకని ఈ కేక్ మీకోసమే. మీరు చూడండి టేస్ట్ ఎలా ఉంది, బాగుందా? ఇంకా మా ఇంటి దగ్గర పిల్లలు ఏదో చెప్తున్నారు, ఏంటో మీరే వినేయండి.
Thank you subscribers.
Thank you subscribers for 1K subscribe.
Thank you subscribes.
పోయింది. Thank you 1K subscribers.
Thank you subscribers.
ఏదో చిన్నపిల్లలేండి, నోరు తిరక్క నా కోసం రాకపోయినా చెప్తున్నారు. అర్థమైందా? Thank you all subscribers. మా ఖుషి కూడా చెప్తున్నాడు. ఏదో ప్లాన్ చేసాము, ఇంకేదో అయిపోయింది. ఇలా మా 1K celebrations జరిగిపోయినాయి. వీడియో మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మీ సపోర్ట్ మాత్రం నాకు ఎప్పుడూ కావాలి. Thank you all.